మన heroine kajal కి షాక్ కొట్టింది. కరెంటు షాక్ కాదండి, కొబ్బరి నూనె షాక్. అసలు విషయంలోకి వెళ్తే అయితే గతంలో ఒక కొబ్బరి నూనె బ్రాండ్కు అంబాసిడర్గా వ్యవహరించి ఆ కంపెనీ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని కోర్టుకి ఎక్కింది నటి kajal agarwal. అయితే తనకు ఉల్టా షాక్ తగిలింది. అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఆ కొబ్బరి నూనె సంస్థ వాళ్ళు, అంటే ఆ కంపెనీ వాళ్ళు ఈ తన నిబంధనలను ఉల్లంఘించినందుకు గాను తనకు భారీ నష్టపరిహారాన్ని చెల్లించాలని ఆ కంపెనీ పైన పిటిషన్ వేసిన kajal కు ఎదురు దెబ్బ తగిలింది. అంతేకాదు, సదరు సంస్థ నిబంధనలు ఉల్లంఘించలేదని స్పష్టం చేస్తూ కోర్టు kajal ను నివ్వెరపోయేలా చేసింది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, గతంలో kajal agarwal ఒక కొబ్బరి నూనె బ్రాండ్కు అంబాసిడర్గా వ్యవహరించింది. ఒక ఏడాది కాలానికి గాను ఒప్పందం కుదుర్చుకుంది. kajal తో యాడ్ను రూపొందించిన ఆ సంస్థ ఏడాది పూర్తయిన ఆ యాడ్ను టీవీల్లో ప్రసారం చేస్తూ వస్తున్నారు. kajal ఫోటోను తన ప్రమోషన్ యాక్టివిటీస్లో ఉపయోగించుకుంటూ ఉన్నారు. దీనిపైన అభ్యంతరం చెబుతూ kajal కోర్టుకి ఎక్కింది. ఒప్పందం సమయం ముగిసినా కూడా ఆ సంస్థ తన యాడ్ను వాడుకుంటోందని, దీనికి గాను 2.5 కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని తనకు చెల్లించేలా ఆ సంస్థను ఆదేశించాలని kajal కోర్టును ఆశ్రయించింది. అయితే దీనిపైన madras high court 2011 నుంచి విచారణ జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో కోర్టు తాజాగా తీర్పు ఇచ్చింది. దాని ప్రకారం ఆ కొబ్బరి నూనె సంస్థ kajal కు ఎలాంటి పరిహారం చెల్లించనక్కర్లేదు. అంతేకాదు, ఒక యాడ్ను రూపొందించాక ఆ యాడ్ సదరు సంస్థదే అవుతుంది కానీ అందులో నటించిన వారిది కాదని కోర్టు స్పష్టం చేసిందట. అది కూడా 60 సంవత్సరాల పాటు ఆ సంస్థకు హక్కులుంటాయని కోర్టు స్పష్టం చేసింది. అంతవరకు ఆ యాడ్ను ప్రసారం చేసుకునే అధికారం ఆ కంపెనీకి ఉంటుందని కోర్టు విచారించారు. మరి భారీ పారితోషికం అడిగి అది కుదరని అనిపించుకోవడమే కాదు, ఆ యాడ్ ఫిలింను ఆ సంస్థ 60 సంవత్సరాల పాటు ప్రసారం చేసుకునే హక్కును కలిగి ఉంటుందని కోర్టు చెప్పడంతో kajal గతుక్కుమంటోందిప్పుడు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.